నేను పోలేరమ్మ తల్లికి సద్ది తీసుకెళ్ళాను. అమ్మను కోరిక కోరుకున్నాను. అమ్మ దానికి రిజల్ట్ చూపించింది అనమాట. అందుకే అమ్మవారికి సద్ది తీసుకెళ్ళాలని చెప్పేసి అనుకున్నాను అనమాట. Hi everyone, welcome to my mini vlog. శ్రావణ మాసంలో అమ్మవారికి సద్ది తీసుకెళ్తే చాలా మంచిది కదా. నాకైతే నిజంగా ఈ విషయం తెలీదు. అయితే మా లక్ష్మక్క సద్ది తీసుకెళ్ళింది. అప్పుడు నేను వెళ్ళాను అక్కతో పాటు. ఇంకా అప్పుడు తెలుసుకున్నాను అనమాట, ఇట్లా అమ్మవారికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇంకా నేను ఒక కోరిక కోరుకున్నాను అమ్మవారిని, అమ్మ నాకు ఇట్లా ఒక కోరిక ఉంది, దాన్ని తీర్చు తల్లి, నేను కూడా నీకు పసుపు కుంకుమ సద్ది తీసుకొని వస్తాను తల్లి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే నాకు రిజల్ట్ చూపించింది. ఇంకా అందుకని చెప్పేసి ఒక ఆదివారం అమ్మవారికి సద్ది తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా అందరికి చెప్పాను. మా ఫ్రెండ్స్ వరకు చెప్పుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి టిఫిన్స్ కూడా అది కూడా ముందు రోజు నైటు, ముందు రోజు అనుకున్నాము. ఇంకా ముందు రోజు నైటు కొన్ని ఏర్పాటు చేసేసి ఉంచుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 4కి అయితే లేచాను. 4కి లేచేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి వంటలు స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అంటే వంటలు అంటే అమ్మవారికి ముందు రోజు నైటే సద్దికి అన్నం పెరుగులో కలిపేసి ఉంచేసాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగు పొంగల్ పెట్టేసాను స్నానం చేసేసి. ఇంకా అందరిని పిలుచుకున్నాం కదా, ఫ్రెండ్స్ అందరిని పిలుచుకున్నాం. మొత్తం ఒక 15 మెంబర్స్ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళందరికి కూడా టిఫిన్స్ చేసేసాను. ఇంకా వాళ్ళకి ఆ టిఫిన్స్ ఏంటంటే ఇడ్లీ, పల్లీ చట్నీ, ఇంకా పులిహోర ఇదనమాట. ఇంకా పొంగల్ పెట్టేశాను. పొంగల్ పెట్టేసి నెక్స్ట్ ఇంకా ఇడ్లీ కూడా వేసేసాను. 1 by 1 idli వేసేసి నేను వేరే పనులు చూసుకోవటం అనమాట. ఇంకా ఇడ్లీ కూడా వేసేసి చట్నీ చేసేసాను. ఇంకా పులిహోర కూడా కలిపేసాను. పులిహోర వచ్చేసి చింతపండు పులిహోర అనుకున్నాను, కానీ ఇంకా కాదులే, రెగ్యులర్గా చింతపండు పులిహోర తింటూనే ఉన్నాం, శ్రావణ మాసం మొత్తం తింటూనే ఉన్నాం అందరిళ్ళలో, అందుకని చెప్పేసి నిమ్మకాయ పులిహోర చేశాను అనమాట. ఇంకా నెల్లూరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. అక్కడ చాలా నిమ్మకాయలు అమ్ముతున్నారు, ఇంకా అట్లా కవర్ కవర్ తెచ్చేసుకున్నాను. ఇగోండి సద్ది కూడా కలిపేసాను. ఇంకా మొత్తం చేసేసి ఇంకా 8 కల్లా స్టార్ట్ అవ్వాలని చెప్పేసి ప్లాన్ అనమాట. ఇంకా అందరికి ఫోన్లు చేసాము, వచ్చేసారు. లక్ష్మక్క వారు పోసిందనమాట మాకు. ఇంకా అక్కే మాకు దగ్గరుండి అన్నీ, ఆమె మాకు పెద్ద దిక్కు అనమాట. ఆమె అన్నీ ఆమె తెలియని చెప్పటము, అలా చేయాలి ఇలా చేయాలి అంటము, అలా తనే చెప్తూ ఉంటుంది. సో ఇంకా అందరూ వచ్చేసారు, ఇంకా సౌజీ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంక మేము సర్ది తీసుకొని అయితే బయలుదేరాము. ఇక్కడి నుంచి టెంపుల్కి వెళ్ళటానికి ఒక 15 మినిట్స్ పడుతుంది నడుచుకుంటూ వెళ్ళటానికి. ఇంకా సర్ది తీసుకున్నాం కాబట్టి ఇక చెప్పులు లేకుండానే వెళ్ళామన్నమాట టెంపుల్ దగ్గరికి. మేము వెళ్ళేసరికి కొంతమంది వచ్చున్నారు. ఇంకా మిగతా వాళ్ళు తర్వాత వస్తా అన్నారనమాట. ఇంకా మేము వెళ్ళాము. కానీ ఆ రోజు మరి ఆ రోజు ఏంటి స్పెషల్ తెలియదు, లేదంటే శ్రావణ మాసం అయిపోతుందనో ఏమో, జనం ఫుల్గా ఉన్నారండి. ఇంత లక్ష్మక్క వెళ్ళినప్పుడు మాత్రం ఇంతమంది జనం లేరు. వెంటనే అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇంకా వచ్చేసి టిఫిన్ చేసేసాము. కానీ మేమైతే చాలాసేపు వెయిట్ చేసాము అమ్మ దర్శనం కోసం. మేమే కాదు, చాలామంది కూడా తీసుకొని వచ్చారు. అయితే ఇక్కడ ఏంటంటే ఒక విచిత్రం ఏంటంటే, మేము సైలెంట్గా తీసుకెళ్తున్నా, అంటే ఎటువంటి మేళతాళాలు పెట్టుకోలేదు, హంగామా ఏం చేయలేదు. అసలైతే మేళతాళాలతో తీసుకొస్తారు. అయితే మేము తెచ్చే టైంకే మా పక్క సందులో కూడా ఎవరో అట్లా సర్ది తీసుకెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళు మేళతాళాలు అంతా ఆర్భాటం పెట్టేసుకున్నారు. అయితే మేము స్టార్ట్ అయ్యే టైంకి వాళ్ళు స్టార్ట్ అయ్యారు. కరెక్ట్గా మేము స్టార్ట్ అయ్యే టైంకి మేళతాళాలు మొదలైనవి అనమాట. అంటే అమ్మవారి దయ ఆయి మా కోసం కూడా పెట్టినట్టుగా ఆ మేళతాళాలతో పాటు మేము కూడా గుడి వరకు వెళ్ళాం అనమాట. అంటే మా వెనకే వాళ్ళు ఉన్నారు. సో ఆ మేళతాళాలతో పాటు గుడి వరకు వెళ్ళాము. ఇదిగో చూడండి ఎంతమంది ఉన్నారో జనం. ఆ రోజున చాలామంది సర్ది తీసుకొచ్చారండి. ఇంకా మేకల్ని కోళ్ళని అమ్మవారికి బలి ఇవ్వటం కోసము చాలామంది తీసుకొచ్చేసారు. అయితే నేను ఇంకా ఇంటి దగ్గర సద్దిని ఎత్తుకున్నాను, పొంగల్ గిన్నెని ఎత్తున పెట్టుకున్నాను. ఇంకా గుడి అమ్మవారి దర్శనం అయ్యే వరకు దించకూడదు అనుకున్నాను. ఇంకా అట్లానే అమ్మ దర్శనం అయ్యే వరకు అంతే పట్టుకున్నాను. చాలాసేపు దగ్గర దగ్గర అరగంట వరకే నించున్నాం మేము క్యూలో. బాగా ఉన్నారు జనం అసలుకి. ఇంకా అమ్మవారికి పొంగలి సద్ది చూపించుకున్నాము. చూపించుకొని అమ్మ దర్శనం చేసుకున్నాము. అమ్మకి పసుపు కుంకుమ తీసుకెళ్ళాం కదా, చీర, గాజులు, పూలు అవన్నీ తీసుకొచ్చాను. ఇంకా అవన్నీ కూడా అమ్మవారికి నా పిల్ల చేతుల మీదుగా సమర్పించాను. సద్ది కూడా ఇక్కడ మా అమ్మాయి చేత చేయించుకున్నానండి. ఎందుకంటే తన గురించి ఒకటి అనుకున్నాను. ఇంకా అమ్మదానికి రిజల్ట్ చూపించింది, తనతోనే నేను సర్ది పెట్టి తీసుకొస్తానని చెప్పాను అనమాట. సో ఇంకా తన చేత్తోనే సద్ది పసుపు కుంకుమ కూడా తన చేత్తోనే ఇప్పించాను అమ్మకి. మనం ఏమనుకున్నా ఏం చేసినా పిల్లల కోసమే కదండి. సో ఇంకా తన కోసమే అనుకున్నాను, తనతోనే ఇప్పించాను, అమ్మకి చెప్పాను. ఇంకా అమ్మ చల్లని చూపు నా బిడ్డ మీద ఎప్పుడూ ఉంచాలని కోరుకున్నాను. నా పిల్లలిద్దరి మీద అమ్మ చల్లని చూపు ఉంచాలి. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అందరినీ పిలుచుకున్నాను కదా. ఇంకా అక్కడే కళ్యాణం పక్కనే చిన్న కళ్యాణ మండపం లాంటిది కూడా ఉంటుంది గుళ్ళోనే. అక్కడ కూర్చొని తినొచ్చు, లేదంటే ఆ గుళ్ళో చుట్టూ పార్కు లాగా కూడా ఉంటుంది, ఎక్కడైనా కూర్చొని తినొచ్చు. ఇంకా మేము వచ్చేసి అక్కడ కళ్యాణ మండపంలో కూర్చున్నాం. మా అక్కే అనమాట సర్వ్ చేసేది, అన్నపూర్ణాదేవి. ఇప్పుడు చూసినా తనకే ఇస్తాము, తనే అందరికీ సమంగా సరిపడా అందరికీ పెడుతుంది అనమాట, ఎవరిని మిస్ చేయదు. ఇంకా అక్కకే ఇచ్చాము. ఇంకా అక్కే అందరికీ ఇడ్లీ, చట్నీ, పులిహోర, కొంచెం పొంగలి, కొంచెం సద్ది, I mean పెరుగన్నం మొత్తం వడ్డించి అందరికీ ఇస్తుంది అనమాట. నేను పిలిచిన అందరూ వచ్చారండి. నా ఫ్రెండ్ సర్కిల్లో నేను పిలిచిన అందరూ వచ్చారు. ఎవ్వరు కుదరదు అని మాట అనలేదు, అందరూ వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది అసలుకి, చాలా సంతోషంగా నిండుగా అయిపోయింది అనమాట నాకు. ఇంకా ఇలా అందరము టిఫిన్లు చేసేసి కొంతసేపు అంటే టైం కూడా ఎక్కువ లేదు, మనం మళ్ళీ 10:00కల్లా మేము రిటర్న్ అయిపోయాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.